Welcome back to my channel. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఏంటి ఈరోజు చెప్తుంది అనుకుంటున్నారా? నిన్నైతే మా ఇంట్లో వరలక్ష్మి పూజ అయితే చేసుకున్నాము. సో నేను పూజ ఎలా చేస్తాను, ఏమేమి తీసుకున్నానో ఈ వీడియోలో చూసేయండి. పూజ ముందు రోజు అయితే షాపింగ్కి వెళ్ళాము. సో నేను రెండు శారీస్ తీసుకున్నాను, మా పిన్నికి ఒకటి నాకు ఒకటి, తాంబూలం ఇద్దామని చెప్పి. సో ఇంకా పూజకు కావాల్సిన సామాన్లన్నీ కూడా తీసుకున్నాను. సో అలా ఈవినింగ్ అయిపోయింది. దేవుడి సామాన్లన్నీ కూడా క్లీన్ చేసేసాను. ముందే క్లీన్ చేసుకొని పెట్టుకుంటే బెస్ట్ కదా, టైం సేవ్ అవుతుందని చెప్పి. ఇంకా నైట్కి అయితే ఇల్లంతా కూడా కడిగేసి మొత్తం కూడా క్లీన్ చేసుకొని బొట్లవన్నీ కూడా పెట్టేశాను నైటే. మార్నింగ్ మళ్ళీ లేట్ అయిపోతుంది కదా, సో అందుకని చెప్పి నైటే అన్నీ చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ ప్రసాదాలకి ఏం కావాలి అవన్నీ కూడా నానపెట్టుకున్నాను. అప్పటికే టైం లెవెన్ అయిపోయింది. ఇంకా చిన్న డెకరేషన్ చేద్దామని చెప్పి అలా ట్రై చేశాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఫోర్ థర్టీకి లేచాను. సో ఇంకా ఇంటి ముందు అయితే ముగ్గు పెట్టేశాను. మా ఇంటి ముందు అంత పెద్ద ముగ్గులేం వేయడానికి అవ్వదు, చిన్న చిన్న వేసుకోవడమే. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసేసాను. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ చేసా ప్రసాదాలు చేయడం. ఇవన్నీ కూడా పూర్తయ్యేసరికి నైన్ అయిపోయింది. ఇంకా ఏమేం చేశానంటే బూరెలు, గారెలు, సేమియా పాయసం, పంచామృతం, పరమాన్నం, పులిహోర, కొమ్ము శనగలు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఒక్కదాన్నే చేసుకోవాలి కదా ఇంట్లో పనులన్నీ, నాకైతే బాగా సరిపోయింది. అస్సలు చాలా లేట్ అయిపోతుంది అనుకున్నాను పూజకి, బట్ ప్రసాదాలన్నీ కూడా నైన్ అయ్యేసరికి కంప్లీట్ చేసేసాను. ఇంకా ప్రసాదాలన్నీ చేసేసాను. మళ్ళీ నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా అమ్మవారి కోసం అయితే పీట, ఇంకా ముత్తైదువుల కోసం అయితే తాంబూలాలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. లాస్ట్ టైం అయితే నైన్ మెంబర్స్కి ఇచ్చాను, ఈసారి అయితే త్రీ మెంబర్స్కి ఇస్తున్నాను. సో తాంబూలాలు అయితే నాకు తెలిసినవన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది, చిల్లర డబ్బులు ఇంకా కొమ్ము శనగలు పెట్టేది. సో ఇవైతే పెట్టుకున్నాను. ఇంకా ఎక్స్ట్రాగా ఏమైనా యాడ్ చేస్తారంటే చెప్పండి నాకు. ఇంకా పీటను అయితే ఇలా ప్రిపేర్ చేసేసాను. అలాగే ప్రసాదాలు అన్నీ కూడా పక్కన పెట్టేశాను. ఇంకా నేను శారీ అవి కట్టుకొని వచ్చి ఇంకా అమ్మవారిని అయితే మంచిగా రెడీ చేసేసి ప్రసాదాలన్నీ కూడా వడ్డించేసి పూజ అయితే స్టార్ట్ చేసేసాను. పూజ అయితే చాలా బాగా జరిగింది. పూజ అంతా కూడా కంప్లీట్ అయ్యేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. చాలా ప్రశాంతంగా అయింది ఈసారి అయితే పూజ. మా బాబు అయితే బాగా కోఆపరేట్ చేశాడనమాట. ఈసారి అయితే అసలు అల్లరి అనేది పెట్టలేదు, చాలా బాగున్నాడు సైలెంట్గా. వాడు సైలెంట్గా ఉండడం వల్ల నా పని అయితే చాలా ఈజీగా అయిపోయింది. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయి వాయినాలు కూడా ఇచ్చేసాము. సో మధ్యాహ్నం అయితే మేము కొన్ని ప్రసాదాలు వేసుకొని భోజనం అయితే చేసేసాం. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అన్నీ కూడా ఐటమ్స్. ఇంకా తినేసాక ఈవినింగ్ అయితే ప్రసాదాలు పంచేసాము వీధిలో. సో ప్రసాదాలు పంచేసాక ఈవినింగ్ అయితే పూజ అయితే చేసుకున్నాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయాక అమ్మవారిని కదిలించేసి కాస్ అయితే నేను మళ్ళీ వేసుకున్నాను. సో ఇంకా ఇక్కడితో అయితే నా పూజ కంప్లీట్ అయిపోయింది అనమాట. సో నేను లాస్ట్ ఇయర్ కూడా ఇట్లానే చేసుకున్నాను. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, లైక్ కూడా చేయండి.